డాడీ వాళ్ళు అమ్మవారి పండగ చేసుకుంటున్నారని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. ఈ రోజు వీడియోలో ఎపిసోడ్ టూ ఆఫ్ పండగ Series మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అంటే మా Monday morning to afternoon routine బ్లాగ్తో పాటు పండగ అనేసరికి గెస్ట్లని ఇన్వైట్ చేయాలి అండ్ భోజనాల ఏర్పాట్లు అవన్నీ కూడా ఎలా జరిగాయి అనేది ఈ బ్లాగ్లో మీరు చూస్తారు. So hello hi welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. Good morning everyone. Present morning time almost six thirty అలా అవుతుంది. కానీ బయట వెదర్ చూసారు కదా, ఫుల్ ఎండ వచ్చేసింది. ఏంటో అండి ఈ వెదర్ అర్థమే కావట్లేదు. ఫుల్ ఎండలు ఉంటున్నాయి లేదా వర్షాలు. ఈ మధ్య ఏదో సైక్లోన్ అంటున్నారు కదా, మరి మా పండగ టైంకి ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా మాకు వెదర్తో సంబంధమే లేదు. ఎండైనా వానైనా చలైనా ఏదైనా సరే మా డైలీ రొటీన్ మార్నింగ్ టీతోనే స్టార్ట్ అవుతుంది. ఇలా టీ ప్రిపేర్ చేసి అందరికీ సర్వ్ చేసేసా. యాక్చువల్గా ఈరోజు పొద్దున్నే లేచాను కాబట్టి ఇల్లు క్లీన్ చేద్దాం అనుకున్నా. కాకపోతే మా హస్బెండ్ కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవుతా అన్నారు. ఈ బ్రేక్ఫాస్ట్, లంచ్ ప్రిపరేషన్, ఈ హడావిడితో పాటు క్లీనింగ్ అంటే కుదరని పని అని చెప్పేసి ఆఫ్టర్నూన్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ లోపు మా ఆయన బుక్ పెన్ను తీసుకొని లిస్ట్ తయారు చేస్తున్నారు. Because పండక్కి మనం అందరినీ ఇన్వైట్ చేయాలి, దట్టు మాది జాయింట్ ఫ్యామిలీ కాబట్టి ఎవరిని మిస్ అవ్వకుండా ఉండాలని చెప్పేసి ఇలా లిస్ట్ తయారు చేశారు. తర్వాత డాడీకి కాల్ చేసి అక్కడ వాళ్ళ లిస్ట్ కూడా తయారు చేయమని చెప్పారు. అండ్ భోజనాల ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి.
ఆ, మాయా, ఆ, ఆ, లేచావా?
హలో, ఆ, చెప్పండి. అదే అదే లేచా బాబు.
ఓకే, అదే నిన్న రాత్రి వంటడు మాట్లాడా.
ఆ, ఓకే.
ఆ, నీకు వాట్సాప్ పెడతాను చూడు ఇప్పుడు. <clears throat> మొత్తం ఎన్ని పదిహేను ఐటమ్స్.
ఆ, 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 ఆ,
ఏం చేస్తుంటే నువ్వు
ఆ,
నువ్వు ఓ పేపర్ మీద ఆ, ఎవరో చెప్తున్నావో ఇంట్లో ఎంతమంది వస్తారు అంటే ఒకరు ఎక్కువ అవచ్చు, తక్కువ అవచ్చు, కొంచెం ఎక్కువ.
రాసుకుంటాను, అలాగే. ఆ, ఇంటికి మూడు చెప్పులు వేసాను, ముగ్గురు చెప్పులు వేసారు.
ముగ్గురు చెప్పులు వేసావా?
ఆ,
ఒక లిస్ట్ రాసుకో. ఇప్పుడు నేను మామూలు లిస్ట్ రాస్తున్నా ఎలాగనా అంటే ఊర్లోని అంటే ఊర్లోని మన లైన్లో చెప్పడానికి ఎలాగనా నేను చూసి అంటే మాకున్న ఉన్న కస్టమర్లు ఉన్నారు, అక్కడ మాట్లాడతాను పోతులు లేకపోతే వా వాడు ఏమన్నా అంటే నన్ను వంట చెప్తే ఆ, మామూలుగా నూట.
ఆ, ఆ, ఆ. అలాగే అలాగే అలాగే.
చూసారు కదా, ఇంకా ఇద్దరు అలా కోఆర్డినేట్ అయ్యి మొత్తానికి పండగ పనులు స్టార్ట్ చేశారు. అండ్ ఈ పండగ Series అన్నీ కూడా నేను మోస్ట్లీ వితౌట్ ఎనీ ఫిల్టర్స్ రాగానే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. And everything will not be a raw video because నా ప్రైవసీని కన్సిడర్ చేస్తూ నాకు ఎంతవరకు వీలవుతుందో అంతవరకు నేను వ్లాగ్స్లో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. హోప్ మీరందరూ అర్థం చేసుకుంటారు అండ్ మంచిగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా.
ఇంకలా డాడీతో కాల్ కంప్లీట్ అయిన తర్వాత కిచెన్లోకి వచ్చేసా. Then I started cooking. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ అలాంగ్ విత్ వంకాయ చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. ఇడ్లీ అలాంగ్ విత్ వంకాయ చట్నీ ఒక డెడ్లీ కాంబినేషన్, చాలా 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 బాగుంటుంది. రెసిపీ మీతో కూడా షేర్ చేస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వంకాయ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ that చాలా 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 హెల్దీ. ఎందుకు హెల్దీ అన్నాను అన్నది రెసిపీ షేర్ చేస్తాను కదా, మీకే తెలుస్తుంది. ఈ పచ్చడి కోసం ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ వంకాయలతో పాటు రెండు టమాటాలు తీసుకున్నాను. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకొని మనిషికి ఒకటి చొప్పున ఇక్కడ నేను త్రీ వాల్నట్స్ తీసుకున్నాను. ఇంకా అలానే one tablespoon pumpkin seeds, one tablespoon sunflower seeds, one tablespoon melon seeds add చేసుకోవాలి. ఈ సీడ్స్ మన హెల్త్కి చాలా మంచిది. మా ఇంట్లో డైరెక్ట్గా తినట్లేదు కాబట్టి ఇలా పచ్చళ్ళలో నేను వేస్తున్నాను. మీ దగ్గర సీడ్స్ లేకపోతే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, పల్లీలు ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా సీడ్స్ వేసిన తర్వాత అందులోనే కొంచెం ఆవాలు, జీలకర్రతో పాటు ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. మీరు ఎండుమిరపకాయల ప్లేస్లో పచ్చిమిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చు, that is up to you. ఇంకా అలానే కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టిన టొమాటోస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మూత పెట్టి లో ఫ్లేమ్లో టొమాటోస్ ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గనివ్వాలి. ఇలా టొమాటో కొంచెం మగ్గిన తర్వాత వంకాయ ముక్కలతో పాటు రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకుని మూత పెట్టేయండి. లో ఫ్లేమ్లోని ఈ వంకాయల్ని బాగా మగ్గనివ్వాలి. ఇందులో ఎటువంటి చింతపండు యాడ్ చేయొద్దండి. నేను ప్రతి వీడియోలోనే చెప్తూ ఉంటాను, చింతపండు ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. చింతపండు ఎక్కువ తీసుకుంటే బాడీ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ వస్తూ ఉంటాయి. ఎవరికైనా ఎక్కువ మోకాలు నొప్పులు ఉన్నాయి అంటే ఒక వన్ వీక్ పాటు చింతపండు తినకుండా ఉండండి, మీకే మంచి రిజల్ట్ తెలుస్తుంది. మేము అది ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి నేను ఇంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాను. సరే, ఇంక ఇక్కడైతే చూసారు కదా, వంకాయ, టొమాటో అన్నీ బాగా మగ్గాయి. ఇప్పుడు ఇది కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కకు పెట్టేయండి. అంతే, వంకాయ చట్నీ రెడీ. డైరెక్ట్గా అలా సర్వ్ చేసేసుకోవచ్చు, లేదా మీరు కావాలంటే లాస్ట్లో తాలింపు పెట్టచ్చు. కాకపోతే నేను ఫస్టే ఆయిల్లో అన్నీ ఫ్రై చేసి పెడతాను కదా, కాబట్టి లాస్ట్లో అడిషనల్గా ఇంకా ఆయిల్ యాడ్ చేయడం ఎందుకులే అని చెప్పేసి నేను ఎప్పుడూ ఏ చట్నీకి తాలింపు పెట్టను. అండ్ ఇంకొక విషయం, చట్నీ ప్రిపేర్ చేస్తున్నాము అంటే వాటర్ కన్సిస్టెన్సీ చూసి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. నేను ప్రిపేర్ చేసే చట్నీలన్నిటి కన్సిస్టెన్సీ కూడా ఇలానే ఉంటుంది. మోస్ట్లీ ఇంతకన్నా కొంచెం లూజ్ ఉంటుందేమో అంతే. కొంతమంది చట్నీలో ఎక్కువ వాటర్ యాడ్ చేసి ఒకసారే స్టోర్ చేసుకొని అది టూ త్రీ డేస్ పాటు తింటూ ఉంటారు. అలా చేసినా సరే మీరు తిన్నదానికి యూజ్ ఏమీ ఉండదండి. నేనైతే present I was not working anywhere and I have time to cook for my family కాబట్టి నేను ఏ రోజు చట్నీ ఆ రోజే ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. లేదు ఎక్కువగా చట్నీ ప్రిపేర్ చేసేసాను అంటే కనుక చాలా రేరు నెక్స్ట్ డేకి ఉంచుతాను.
అంతేగాని ఎక్కువ రోజులు స్టోర్ చేసి అది మరీ వాటరీగా చేసేసుకొని తిన్నా ఉపయోగం లేదు. చక్కగా కొంచెం క్వాంటిటీ ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోండి. నేనైతే అలానే చేస్తాను. ఇప్పుడు ఈ రెండు వంకాయలతో చట్నీ చేశాను కదా, ఇది మాకు టిఫిన్కి సరిపోతుంది. ఇన్ కేస్ మిగిలితే మధ్యాహ్నం లంచ్లో కూడా తింటాము. సో చట్నీ ఎక్కువ ప్రిజర్వ్ చేయొద్దు, వాటర్ ఎక్కువ యాడ్ చేసి డైల్యూట్ చేసి తినడం అలాంటివి చేయొద్దు. ఎప్పటికప్పుడు మంచిగా ఫ్రెష్గా కుక్ చేసుకొని తినడమే మంచిది. సరే, ఇంకా ఫస్ట్ మా అత్తగారికి వేడి వేడి ఇడ్లీతో పాటు వంకాయ చట్నీ సర్వ్ చేసేసా. Next moving on to the lunch recipes. ఈరోజు మామిడికాయ పప్పుతో పాటు బెండకాయ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా కందిపప్పును నీట్గా వాష్ చేసిన తర్వాత అందులోని వాటర్తో పాటు కొంచెం పసుపు అండ్ ఆయిల్ యాడ్ చేసి కుక్కర్ లిడ్ పెట్టేస్తాను. ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్కి పప్పు మెత్తగా ఉడికిపోతుంది. ఈరోజు మండే, సో మంచిగా శివయ్యకి పూజ చేసుకున్నప్పుడు నైవేద్యంగా సగ్గుబియ్యం పాయసం పెడదాం అనుకున్నాను. అందుకని చెప్పేసి ఫస్ట్ పాలు మరిగిస్తున్నా. కాకపోతే నేను అనుకున్నట్టు శివయ్యకి సగ్గుబియ్యం పాయసం ప్రిపేర్ చేయలేదు, ఇంకొక రెసిపీ ప్రిపేర్ చేయాల్సి వచ్చింది. ఎందుకు ఏంటి అనేది చూస్తూ ఉండండి. పాయసం చేద్దామని పాలు మరిగిస్తుంటే అవి విరిగిపోయాయి. పన్నీర్ చేద్దాం అనుకున్నా, కాకపోతే దాని టెక్స్చర్ చీజ్ లాగా ఉండింది. నేనెప్పుడూ చీజ్ ప్రిపేర్ చేయలేదు, నాకు చేయడం కూడా రాదు. సో ఎందుకులే రిస్క్ అని చెప్పేసి మంచిగా ఆ విరిగిపోయిన పాలల్లో కొంచెం పంచదార యాడ్ చేసి కోవాలాగా తయారు చేస్తున్నాను. ఇక్కడ ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను కాబట్టి మనం ఎటువంటి నెయ్యి యాడ్ చేయాల్సిన అవసరమే లేదు. పాలు విరిగిపోయినా సరే కోవా అవుతున్న కొద్దీ నెయ్యి బాగా రిలీజ్ అవుతుంది, చూసారు కదా. సో ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత డిష్ అవుట్ చేసేసుకోవడమే, అంతే, కోవా రెడీ అయిపోయినట్టే. అబ్బా, ఇది నార్మల్ కోవా కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతమంది ఇలా కోవా ప్రిపేర్ చేస్తారో కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. సో శివయ్యకి నేను ఈరోజు సగ్గుబియ్యం పాయసం అనుకున్నాను, కానీ అనుకోకుండా ఇలా కోవా ప్రిపేర్ చేయాల్సి వచ్చింది.
నేను చేవల మందు కూడా వేస్తాను. ఇంతకన్నా నాకేం చేయాలో తెలియదు.
ఇంకా ముందు రైస్ ఇందులో.
అండ్ బై the way, నాకు మీ సజెషన్ కావాలండి. ఇక్కడ మీరు బియ్యం చూస్తున్నారు కదా, ఇందులో ఫుల్ చీమలు పట్టేశాయి. నేను చుట్టూతా చీమల మందుతో పాటు ఆ బియ్యంలో ఎండుమిరపకాయలు, బే లీఫ్ అన్నీ పెట్టుంచాను. కానీ that is of no use. ఎంత చేసినా సరే ఇంకా కొంచెం వైట్ పురుగు లాంటిది ఏదో వచ్చేసింది. ఆ పురుగు పోవడానికి ఇంకా చీమలు పట్టకుండా ఉండడానికి మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే గనక please do let us know in the comment section below.
సరే, ఇంకైతే రైస్ పెట్టేశాను. ఆ తర్వాత ఇక్కడ మామిడికాయ పప్పు కోసం ఫస్ట్ మామిడికాయల్ని కట్ చేస్తున్నా. సమ్మర్ వచ్చిందంటే ఈ మామిడికాయ పప్పు వారానికి ఒకటి లేదా రెండు సార్లు ప్రిపేర్ చేసుకుంటూనే ఉంటాం కదా. మనం బీయింగ్ ఇన్ సౌత్ ఇండియా ఎన్నో రకాల పప్పులు మనం ప్రిపేర్ చేస్తూ ఉంటాము. కానీ మామిడికాయ పప్పు is an emotion. దీని టేస్ట్, ఫ్లేవరు ఇంకా ఏది బీట్ చేయలేదు. నాకు మామిడికాయ పప్పు అంటే చాలా ఇష్టము. అందుకనే నేను వారానికి అట్లీస్ట్ ఒక్కసారి మాత్రమే ప్రిపేర్ చేస్తానన్నమాట. ఎక్కువ రిస్క్ తీసుకోను. Because మా అందరివి ఓవర్ హీట్ బాడీస్. కొంచెం ఏమాత్రం తేడా చేసినా మళ్ళీ మాకు యూరిన్ ఇన్ఫెక్షన్ అని వేడి చేసేయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంత జాగ్రత్తగా ఉన్న డాడీ వాళ్ళ ఇంటి దగ్గర వియాన్ జస్ట్ ఒక వన్ పీస్ ఆఫ్ మ్యాంగో తిన్నాడంట. అంతే, వాడికి ఇంకా వేడి స్టార్ట్ అయిపోయింది. పాపం చాలా ఇబ్బంది పడతా ఉన్నాడు. కాబట్టి ఎవరి బాడీ తగ్గట్టు వాళ్ళు కేర్ తీసుకోవాల్సిందే ఈ ఎండాకాలం. సరే, ఇంకిక్కడైతే పప్పు మెత్తగా ఉడికిన తర్వాత అందులోని కట్ చేసి పెట్టిన మామిడికాయ ముక్కలతో పాటు రుచికి సరిపడా ఉప్పు, కారం యాడ్ చేసి కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ వేసి ఇంకొక టూ విజిల్స్ పెట్టేసేయాలి. చక్కగా మామిడికాయ ముక్కలు మెత్తగా ఉడికిపోతాయి. సో ఇలా నేను మామిడికాయ పప్పు ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తూ ఉంటానండి. ఇప్పటికే నాకు తెలిసి నేను చాలా వీడియోస్లో మామిడికాయ పప్పు చూపించి ఉంటాను. కాకపోతే ఆ రోజు నా మూడ్ని బట్టి, నాకున్న టైంని బట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ప్రిపేర్ చేస్తూ ఉంటానన్నమాట. ఈ రోజు ఇలా సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నాను, కానీ చాలా టేస్టీగా వచ్చింది. ఈ మధ్య వీడియోస్లో ఎక్కువగా పెరుగు తోడు పెట్టడం ఎలా అనేది చూపిస్తున్నాను, కానీ పెరుగు తోడుకున్న తర్వాత ఎలా ఉంటుందో చూపించలేదు కదా. ఈ రోజు కూడా కుదరలేదు. కాకపోతే మీరు ఇక్కడ కన్సిస్టెన్సీ చూడొచ్చు, మంచిగానే తోడుకుంటుందండి. నెక్స్ట్ వీడియోస్లో ఇంకా క్లియర్గా పెరుగు ఎలా వస్తుంది ఏంటి అనేది షేర్ చేస్తాను. సో ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే మా హస్బెండ్కి పెరుగన్నం ప్యాక్ చేస్తున్నా. నా తర్వాత రైస్ కూడా కొంచెం ప్యాక్ చేశాను. పప్పు ఇంకా అవ్వలేదు, అయిన తర్వాత అది కూడా ప్యాక్ చేయాలి. ఆ తర్వాత కూర ప్రిపేర్ చేయాలి. ఈరోజు వంకాయ కాదు, ఏంటది బెండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. చూసారు కదా, మామిడికాయ పప్పు రెండు మెత్తగా ఉడికిపోయాయి. కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా ఉందని చెప్పేసి వాటర్ అడ్జస్ట్ చేశాను. ఆ తర్వాత తాలింపు కోసం మీరు ఆయిల్ are ఘీ ఏదైనా యూజ్ చేయొచ్చు. నేనైతే ఆయిల్లోని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయ, కరివేపాకుతో పాటు కొంచెం ఇంగువ వేసి తాలింపు పెట్టాను. సో ఈ పప్పు మామిడికాయకి ఇంగువ తాలింపు చాలా బాగుంటుంది. అంతే, మామిడికాయ పప్పు రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. నెక్స్ట్ ఇప్పుడు బెండకాయ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను.
చూసారు కదా, బెండకాయ ఫ్రై సింపుల్గా అలా తాలింపులో ఫ్రై చేస్తూ ఉంటానన్నమాట. నా డైలీ కుకింగ్ చాలా సింపుల్గా ఉంటుంది. ఎక్కువ హడావిడి, ఆనియన్, టమాటోస్ ఎక్కువ యూస్ చేయను. వీలైనంత వరకు ఎక్కువగా గార్లిక్ యూస్ చేస్తూ ఉంటాను. ఈవెన్ ఆయిల్ కూడా నేను తక్కువగానే యూస్ చేస్తాను. కానీ ఈరోజు మా హస్బెండ్ అదే పనిగా చెప్పారు, ఆయిల్ కొంచెం ఎక్కువ వేసి చేయమని. Because తనకి బాక్స్ ప్యాక్ చేస్తాను కదా, మధ్యాహ్నం తినేసరికి అది కొంచెం డ్రైగా అయిపోతుందంట. అందుకని చెప్పి ఆయిల్ ఎక్కువ వేయమంటేను చూసారు కదా, మంచిగా ఆయిల్ వేసి బెండకాయ ఫ్రై ప్రిపేర్ చేసేసాను. సో ఇక్కడతో లంచ్ సెషన్ కూడా సార్టెడ్. నైట్ డిన్నర్కి కూడా మోస్ట్లీ ఇవే ఉంటాయి. ఇన్ కేస్ ఆ రోజు ఏదైనా సోమవారం, శనివారం, లక్షవారం అయితే కనుక టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. లేదంటే ఇలా సింపుల్గా పొద్దున్నే వంట చేసేస్తూ ఉంటాను. ఇలా వంట అయిపోయిన వెంటనే ఇల్లు క్లీన్ చేయడం స్టార్ట్ చేసా. కానీ వీడియో ఏమీ షూట్ చేయలేదు. Because video shoot చేస్తూ క్లీన్ చేయాలంటే చాలా కష్టము. గంటలో అయ్యే పని రెండు మూడు గంటలు టైం పడుతుంది. ఏముందిలే, కెమెరా ఒక దగ్గర పెట్టేసి క్లీన్ చేయడమే కదా, దానికి కూడా నువ్వు స్పెషల్గా చెప్తున్నావేంటి అనుకుంటారేమో. అసలు కాదండి. వన్స్ వీడియో ఆన్ చేసిన తర్వాత కెమెరా యాంగిల్స్ చెక్ చేసుకోవాలి, ట్రైపాడ్ సెట్ చేయాలి, లైటింగ్ కరెక్ట్గా ఉందా లేదా, ఫోకస్ అవుతుందా లేదా, బ్లర్ అవుతుందా, ఇలా చాలానే సెట్టింగ్స్ ఉంటాయి. నేను వీడియో ప్రెజెంట్ చేస్తున్నాను అంటే చాలా పర్టికులర్గా షూట్ చేస్తూ ఉంటా. కాబట్టి షూటింగ్ పని ఏమీ పెట్టుకోకుండా మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా కొంచెం క్లీనింగ్ ఉంది. కాకపోతే మధ్యలో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రావాలనుకుంటున్నా. ఈ రోజు లిస్ట్ తయారు చేసుకోవడము, ఇంకా భోజనాల ఏర్పాట్లన్నీ జరిగాయి కదా. నేను ఒకసారి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పూజ సామాగ్రి తీసుకొని ఇంకా అలానే అందరినీ ఇన్వైట్ చేసి రావాలనుకుంటున్నాను. సో మోస్ట్లీ నెక్స్ట్ వీడియో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందే ఉంటుంది. పండగ Series అస్సలు మిస్ అవ్వద్దు, చాలా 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 బాగుంటాయి. సో వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడము, లైక్ చేయడము, షేర్ చేయడము, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. సో ఇదండి ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.